నమస్తే వ్యూయర్స్, ఇవాళ చూపించబోయే వంట పచ్చి senagapappu vadala pulusu. అన్నంలో పులుసు కలుపుకొని వడలు నంచుకుంటే ఉన్న రుచి కంటే వడలు పులుసులో వేసి ఆ మెత్తటి వడలు తింటుంటే ఉంటుంది చూడండి, అమోఘం. చేయవలసిందే మరి. మరి ఆ పులుసు ఎలా చేయాలో, వడలు ఎలా చేయాలో, మెత్తగా ఆ వడలు ఎలా రావాలో చేసేద్దామా మరి? Welcome back to M J Kammani Vantalu. Let's begin. మనకు పచ్చిశనగపప్పు వడలు ఎన్ని కావాలో దాన్ని బట్టి పచ్చిశనగపప్పుని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. ముందుగా మనం పులుసు చేసుకోవాలి. పులుసుకి ముందుగా చేసుకోవాల్సింది మసాలా పేస్ట్. దానికి కావాల్సినవి పులుసు ఎంత కావాలో దానికి తగ్గట్టుగా మసాలా పేస్ట్ని గ్రైండ్ చేసుకోవాలి. తక్కువ కావాలంటే తక్కువ మోతాదులోనూ, ఎక్కువ కావాలంటే ఎక్కువ మోతాదులోనూ వీటిని తీసుకోవాలి. నేను ఇక్కడ మూడు ఆనియన్ని కట్ చేసి పెట్టుకున్నాను. పావు కప్పు ఎండు కొబ్బరి తీసుకున్నాను. మూడు స్పూన్ల ధనియాల పొడి, రెండు స్పూన్ల గసగసాలు, ఒక చిన్న దాల్చిన చెక్క, ఐదు లవంగాలు, రెండు యాలుకలు, హాఫ్ స్పూన్ సోంపు, హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత కారం. ఇప్పుడు ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొబ్బరిని వేసుకొని ఎర్రగా వేగేంత విధంగా వేయించుకోవాలి. నిదానంగా లో ఫ్లేమ్లో మాడకుండా ఎర్రగా అయ్యేంత వరకే వేయించుకోవాలి. తర్వాత గసగసాలు వేసి కొద్దిగా ఎర్రగా వేయించుకోవాలి. నిదానంగా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇప్పుడు ఎర్రగా వేగింది కదండి. వేయించుకున్న కొబ్బరి గసగసాలతో పాటు ఇందాక చూపించినవన్నీ కలుపుకొని మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. అంటే ఇలా మసాలా పేస్ట్ తయారైపోయింది కదండి. మరి పులుసు చేసే ముందు కావాల్సినవి చూద్దామా? గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్, చిన్న సైజులో కట్ చేసి పెట్టుకున్న వన్ ఆనియన్, ఈ సైజులో కట్ చేసి పెట్టుకున్న రెండు టమాటాలు, కొద్దిగా కరివేపాకు, పోపు దినుసులు అంటే వన్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ మినప్పప్పు, కొద్దిగా ఎండుమిరపకాయలు, రెండు నిమ్మకాయల సైజంత చింతపండును తీసుకొని కడిగి నానబెట్టుకొని గుజ్జు తీసుకొని పెట్టుకోవాలి. ఒక కడాయిలో నూనె పోసుకొని నూనె కాగిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని వేసుకోవాలి. కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ కొద్దిగా ఎర్రగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఎర్రగా వేగిపోయాయి కదండి. ఇప్పుడు టమాటో వేసుకొని మెత్తగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. టొమాటో వేగిపోయింది కదండి. ఇందాక రుబ్బి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసేసుకొని వేయించుకోవాలి. మసాలా పేస్ట్ మాడకుండా దగ్గర ఉండి నిదానంగా తిప్పుకుంటూ వేయించుకోవాలి. నూనె పైకి తేలేంత వరకు వేయించుకోవాలి. చూడండి, బాగా వేగిపోయింది. నూనె కూడా పైకి తేలుతుంది. ఇప్పుడు ఇందాక నానబెట్టుకున్న చింతపండు నుంచి గుజ్జు తీసుకొని అది మొత్తంగా పోసేసుకోవాలి.
ఇప్పుడు తగినంత నీరు పోసుకోవాలి. మనం చేసేది పులుసు కాబట్టి అది ముద్దగా ఉండకూడదు కాబట్టి కొద్దిగా నీరు ఎక్కువగానే పడుతుంది. అప్పుడైతేనే వడ ఆ పులుసుని పీల్చుకుంటుంది, ఆ ఫ్లేవర్ మెయింటైన్ అవుతుంది. తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలి. పులుసు కొద్దిగా చిక్కబడేంత వరకు ఉడకనివ్వాలి. పులుసు చిక్కబడిపోయింది అంటే పులుసు తయారు చేయడం పూర్తయింది. ఉప్పు కారాలు సరిగ్గా ఉన్నాయా లేదో చూసుకొని కలుపుకోవచ్చు. పులుసు అయిపోయింది కదండి. ఇప్పుడు వడలు రుబ్బుకుందాం. వడలు తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: ఒక రెండు స్పూన్ల ధనియాలు, నానబెట్టిన శనగపప్పుకి తగ్గట్టుగా ఆనియన్స్ని తీసుకోవాలి. నేను ఇక్కడ రెండు ఆనియన్స్ని చాప్ చేసి పెట్టుకున్నాను. కొద్దిగా అల్లం, నాలుగు పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, హాఫ్ స్పూన్ సోంపు, ఒక దాల్చిన చెక్క. ఇందాక నానబెట్టిన పచ్చిశనగపప్పుని బాగా కడుక్కొని వడేసుకోవాలి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ధనియాలు వేసుకోవాలి. దాని తర్వాత దాల్చిన చెక్క, సోంపు వేసుకొని పొడిగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. వడపిండి కలుపుకోవడానికి ఒక గిన్నె తీసుకొని ఈ పొడిని దాంట్లో వేసుకోవాలి. తరువాత పచ్చిశనగపప్పుని నీళ్లు లేకుండా ఇలా గట్టిగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. దాని టెక్స్చర్ ఇలా ఉండాలన్నమాట. ఆ గిన్నెలోకి పచ్చిశనగపప్పును మొత్తం వేసేసుకోవాలి. ఇందాక చూపించిన వీటన్నిటిని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇది మొత్తంగా ఆ గిన్నెలోకి వేసేసుకోవాలి. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకొని మొత్తంగా కలుపుకోవాలి. మనం పచ్చిశనగపప్పుని గ్రైండ్ చేసుకునేటప్పుడు నీళ్లు పోయకుండా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే అది గట్టిగా వస్తుంది. నీరు పోసుకున్నామనుకోండి జారుగా అయిపోతుంది. మొత్తంగా కలుపుకున్న తర్వాత అది ఇలా కనిపించాలి. ఇప్పుడు ఒక చిన్న స్పూన్ ఈటింగ్ సోడా వేసుకోవాలి. పులుసులో వేసే వడలు పులుసుని లాక్కొని మెత్తగా ఉండాలి అంటే ఇది తప్పనిసరి. సోడా పైన కొద్దిగా నీరు పోసుకొని కలుపుకోవాలి. ఒకవేళ మనం ఈటింగ్ సోడా వేయలేదనుకోండి, వడలు పులుసులో వేసినప్పటికీ వడలు బాగా పులుసుని లాక్కోవు, అవి గట్టిగా కూడా ఉంటాయి. అప్పుడు దాని టేస్ట్ అంతగా బాగుండదు. కాబట్టి పిండికి తగ్గట్టుగా కొద్దిగా వేసుకోండి, సరిపోతుంది. వడల పిండి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా చేతిలోకి పిండిని తీసుకుంటూ ఈ సైజులో వడలన్నీ చేసుకోవాలి. ఒక్కొక్కటి చేసుకునే బదులు ఒక ప్లాస్టిక్ పేపర్ పెట్టుకొని మొత్తంగా వేసుకొని పెట్టుకున్నామనుకోండి, వేయించుకోవడం సులభంగా ఉంటుంది. మరీ పెద్దగా వేసుకోకూడదండి, ఈ సైజులోనే వేసుకోవాలి. ఇప్పుడు వడలన్నీ పేర్చుకోవడం రెడీ అయిపోయింది. ఒక బాండలి పెట్టుకొని నూనె పోసుకొని నూనె బాగా కాగిన తర్వాత ఒక్కొక్కటి వేసుకుంటూ నిదానంగా మీడియం ఫ్లేమ్లో వేగనివ్వాలి.
ఓపిగ్గా వేసుకోవాలి. vadala pulusu చేయాలంటే కొద్దిగా టైం పడుతుందండి, కానీ తిన్నప్పుడు ఆ శ్రమ అంతా మర్చిపోతాం, అంత అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు బాగా ఎర్రగా వేగిపోయాయి కదండి. వేడి మీద ఉన్నప్పుడే ఆ వడలన్నీ ఇందాక చేసుకున్న పులుసులో వేసుకుంటూ రావాలి. ఒక పది నిమిషాల పాటు పక్కన ఉంచుకున్నామనుకోండి, ఆ వడలన్నీ పులుసుని పీల్చుకొని మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు ఒక గిన్నెలో తీసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఒకవేళ పిండి మిగిలితే ఇలా వడలు వేసుకొని ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా తినచ్చు. క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటుంది, పిల్లలు బాగా నచ్చుతారు. ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేసి చూడండి. వేడి వేడి vadala pulusu అన్నంలో కలుపుకుంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత మెత్తగా తునుగుతుందో. మనం ఇందాక చెప్పుకున్నాం కదండి, వడలు ఎంత బాగా పులుసుని పీల్చుకున్నాయో చూసారా. ఇలా అన్నంలో కలుపుకొని మెత్తగా ఆ వడను తింటే ఉంటుంది చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. కొద్దిగా టైం పట్టే ప్రాసెస్ అయినా తయారు చేసి మీ కుటుంబ సభ్యులకు, మీ బంధువులకు పెట్టారనుకోండి, మిమ్మల్ని మెచ్చుకోకుండా ఉండరు. ట్రై చేసి చూడండి మరి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe. మీరు బెల్ ఐకాన్ కొడితే అన్ని నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. ఓకే మరి, ఇక సెలవు.